తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే తిరుచానూరు పంచాయతీని ఓ గొప్ప ఆధ్యాత్మిక నగరంగా తీర్చిదిద్దుతామని చంద్రగిరి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని హామీ ఇచ్చారు. మీ ఇంటి వద్దకే మీ పులివర్తి నాని బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా గురువారం తిరుచానూరు పంచాయతీలోని పలు వార్డులలోని జనసేన, టీడీపీ నాయకులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకొని భవిష్యత్తుపై భరోసా కల్పించారు. ఈ సందర్భంగా పులివర్తి నాని మాట్లాడుతూ తిరుచానూరు గ్రామ పంచాయతీలో అనేక వార్డులలో సమస్యలు తిష్టవేశాయని, కేవలం స్థానిక ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి హామీలు తప్ప అభివృద్ధి ఎక్కడా కనిపించలేదని విమర్శించారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పేదలందరికీ ఇళ్ల స్థలాలను మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా అధికార పార్టీకి చెందిన నేతలు, స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ భూములే కాకుండా ప్రైవేటు భూములను కూడా కబ్జా చేస్తున్నారని, వీటన్నింటిపైన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కమిటీ వేసి బాధితులకు అండగా నిలుస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి రూరల్ మండలం అధ్యక్షులు ఈశ్వర్రెడ్డి, పార్టీ నాయకులు సాల్మన్ రాజు, కరీముల్లా, జనసేన పార్టీ రూరల్ అధ్యక్షులు వెంకట్రాయల్, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ తిరుచానూరు పంచాయతీ, ముఖ్యంగా తిరుచానూరు పంచాయతీకి సంబంధించి కానీ ఈ రూరల్ సగం ఉన్న ప్రాంతాలు అన్ని వీళ్ళకి కూడా పాడిపేటలో హౌసింగ్ కట్టిస్తాం. అదేవిధంగా మంగళంలో కూడా మీరు చూస్తుంటారు, ఉమ్మడి మంగళంలో కూడా మేము గతంలో 2000 పట్టాలు ఇస్తే దాంట్లో 700 మందికి ఇచ్చి మిగిలిన ఆ పట్టాలు ఎక్కడ పోయిందో తెలియట్లా, దాన్ని ఆక్యుపై చేసుకోవడం జరిగింది. అక్కడ ఉండే వాళ్ళకి అక్కడ ఉండే పట్టాలు ఇవ్వకుండా దూర ప్రాంతాల్లో కూడా ఇచ్చి వాళ్ళని కూడా మేము పట్టాలు ఇస్తాం రండి అని పిలుస్తున్నారు. మంగళంలోనే చాలా స్థలాలు ఉంది ఆ ఉమ్మడి పంచాయతీలో, అక్కడే వాళ్ళకు కూడా మేము పట్టాలు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. మీ ద్వారా ఇక్కడ తెలియజేసుకుని తిరుచానూరు ప్రజలకి రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ టెంపుల్ సిటీగా అనౌన్స్ చేస్తూ మన చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా మా చిన్నాయన లోకేష్ బాబు గారి చేత అనౌన్స్ చేస్తాం.